Hi, hello, welcome back to Shivaansh collection. So మీకోసం మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసిన. మోస్ట్ ట్రెండింగ్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మగ్గం వర్క్ అయితే కర్దానా వర్క్ కదా. సో కర్దానా వర్క్లో చాలా చాలా మంచి వెరైటీ, మంచి డిజైన్స్ అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ తోటి అయితే మీకు మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే వచ్చేసినాయి. సో డిజైన్ చూసుకోండి, హ్యాండ్స్కి మంచిగా ఫుల్గా వచ్చేస్తుంది. అండ్ ఇదొక వెరైటీ ఆఫ్ డిజైన్, ఇది కూడా కర్దానా వర్క్, సూపర్ అంటే సూపర్. అండ్ మీరు చూసుకుంటే బ్యాక్ నెక్, హ్యాండ్స్కి మనకు నెట్ కూడా వచ్చేసింది అనమాట, నెట్ డిజైన్. సో చాలా అంటే చాలా సూపర్ అంటే సూపర్ ఉంది. సో మీకు ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. నేను ప్రైస్ డీటెయిల్స్ అండ్ అన్ని డీటెయిల్స్ మీకు అప్డేట్ చేస్తాను. సో చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి చూసారా, టిష్యూ క్లాత్ పైన మనకి వర్క్ అయితే వచ్చేసింది. ఇది కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా, tissue blouses, tissue cloth, tissue saris. So దానికి మీకు మ్యాచ్ అయ్యేది ఏదైనా ఉంటే ప్యాచప్ చేసుకొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ వచ్చేసి మనకు బటర్ఫ్లై ప్యాటర్న్లో వచ్చింది. సూపర్ అంటే సూపర్ డిజైన్, చాలా హెవీ అండ్ గ్రాండ్ లుక్తో వచ్చేసినాయి. మంచి వెడ్డింగ్ కలెక్షన్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా కింద మనకి హ్యాంగింగ్స్ కూడా వచ్చేసినాయి. సో ఎవరికి ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. నేను మీకు ఫుల్ డీటెయిల్స్, ప్రైస్ డీటెయిల్స్ అన్నీ చెప్పేస్తాను. Okay, so thank you for watching my video. And ఇంకో కొత్త కలెక్షన్ తోటి మళ్ళీ వచ్చేస్తా.